హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
నా పేరు టి శ్రీనివాసులు. నేను శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా చేజర్ల మండలం నెర్నూరు మెయిన్ పాఠశాలలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈ పిల్లలిద్దరూ సెకండ్ క్లాస్ చదువుతున్నారు మా స్కూల్లో. ఈ ఇద్దరు పిల్లలకి ఈరోజు వెర్బులు ఎలా నేర్పించాలి అనే ఉద్దేశంతో చేసే వీడియో ఇది. హాయ్ పిల్లలు, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఓకే, ఈరోజు మనం వెర్బుల గురించి నేర్చుకుందాం. వెర్బులు అంటే తెలుగులో క్రియలు అంటారు రా రజిత్. ఏమంటారు దాన్ని?
క్రియలు.
క్రియలు. ఇంగ్లీష్లో అయితే దాన్ని verbs, verb V E R B S verbs అంటాము.
verbs.
తెలుగులో అయితే క్రియలు. క్రియ అంటే ఏంటంటే మనం చేసేటువంటి పని,
పని.
మనం ఏం పని చేస్తున్నామో ఆ దాని గురించి తెలియజేసేదాన్ని ఏమంటాము?
క్రియ.
క్రియ. Very good. ఇంగ్లీష్లో క్రియలు ఎలా ఉంటాయి, వాటిని తెలుగులో ఏమంటారు అనేటి నేను మీకు ఒక ప్రాక్టికల్గా చిన్న యాక్టివిటీ ద్వారా నేర్పిస్తాను, గుర్తు చేసుకుందాం, ఓకేనా? ఈ క్రియల మీద రేపు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి చిన్న చిన్న వాక్యాల్లో రేపు నేర్చుకుందాం. కానీ ఈ వీడియోలో ఏం నేర్చుకుందాం అంటే క్రియలు అంటే ఏమిటి, క్రియలు ఎలా వస్తాయి, ఓకే చూద్దామా? క్రియలు ఎక్కడి నుంచో రావు మిత్రులారా, మనం చేసేటువంటి పనులే. అంటే దాని అర్థం చిన్నపిల్లలకి అర్థమయ్యే దానికోసంగా తల ఉంది, తలని ఏం చేస్తాం?
ఏ.
ఏం చేస్తాం తలతో మనం మామూలుగా దువ్వెన తీసుకొని ఏం చేస్తాం? ఎంట్రుకల్ని దువ్వుకుంటాం.
దువ్వుట.
అంటే దువ్వడం అనే వెర్బు అక్కడ వచ్చేసింది, వచ్చిందా? రెండోది మనం కళ్ళున్నాయి, కళ్ళతో మనం ఏం పని చేస్తాం?
వన్. చూసి.
చూస్తాం, చూస్తాము.
చూస్తాము.
ఇంకా ఏం చేస్తాం?
క్రై.
క్రై, ఏడుస్తాం.
ఎస్.
అంటే ఈ రెండు మనం పిల్లలకి క్రియలు తొందరగా అర్థమయ్యేదానికి చేసే ప్రయత్నం అండి ఇది. కళ్ళతో మనం ఏం చేస్తామంటే చూస్తాం, ఏడుస్తాం. అంటే ఫస్ట్ దీని గురించి చెప్పాం. ఇక్కడ ఏమొచ్చింది మనకు వెర్బు?
కోమ్.
కోంబు, దువ్వడం. ఇక్కడ ఏమొచ్చింది?
చూడడం.
చూడడం.
సి.
పెద్దగా చెప్పాలి, చూడడం,
సి. చూడడం.
ఏడవడం. అంటే మూడు వెర్బులు వచ్చాయి ఇక్కడ చూడండి.
క్రై. ఏడడం.
ఒకటోది కోంబు, దువ్వుట. అక్కడే ఉండండి మీరు. కోంబు అంటే దువ్వుట.
దువ్వుట.
కళ్ళతో ఏం చేస్తాం?
చూడుట.
చూస్తాం కాబట్టి ఎస్ఈసి చూచుట.
చూచుట.
ఈ క్రై అనేది కూడా ఏడుస్తాం కాబట్టి మన కళ్ళల్లో నీళ్లు వస్తాయి కాబట్టి ఈ వెర్బను కూడా మనము కళ్ళకే పెట్టొచ్చు, కళ్ళతో చేసే పని ఏడ్చుట.
ఏడుచుట. ఏడుచుట. ఏడుచుట.
దాని కింద మన ముక్కు ఉంది.
ముక్కు.
ముక్కుతో ఏం చేస్తాం?
స్మెల్. స్మెల్.
స్మెల్ చూస్తాం, అంటే వాసన చూస్తాం. అంటే స్మెల్, వాసన చూచుట. అంటే ఒకటి రెండు మూడు నాలుగు. ఇదేంటంటే తల, తల తలతో చేసే పని దువ్వెనతో.
కో రా.
ఇది ఈ రెండు వచ్చి కళ్ళతో చేసే పనులు, చూచుట, ఏడ్చుట. తర్వాత ముక్కుతో చేసే పని ఏముంది?
స్మెల్.
స్మెల్, వాసన చూచుట. నాలుగు అయిపోయినాయి ఇక్కడికి. ఇక్కడ ఇక్కడ ఉంది ఇంక మళ్ళీ నోరు వచ్చిందా? నోటితో ఏమేం చేస్తాం మనం? తిడతాం, పాడతా పాడతాం.
తిడతాం. తింటాం.
ఏడు చూసి చెప్పు, ఏడు చూసి చెప్పు. తిడతాం, తిట్టుట, పాడతాం, పాడుట, తినుట.
తిడతాం. పాడతాం. తినుట.
నోటితో చేస్తామా? చదువుట దేంతో చేస్తాం మనం? చదవడం నోటితో.
నోటితో.
మాట్లాడుట నోటితో.
నోటితో.
అరుచుట.
నోటితో.
ఇక్కడ చూడండి, ఈ నోటికి సంబంధించినటువంటి అవయవంతో, ఈ జ్ఞానేంద్రియంతో మనం ఎన్ని చేసాం చూడండి ఇక్కడ. తెలియకుండానే తిట్టుట, పాడుట, తినుట, చదువుట, మాట్లాడుట, అరుచుట.
అరుచుట.
ఇవన్నీ దేంతో చేస్తాం మనం? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చాయి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు.
దేంతో వచ్చాయి?
నోటితో.
నోటితో వచ్చాయి. కాబట్టి అబ్యూజ్ అంటే తిట్టుట, సింగ్ అంటే పాడుట, ఈట్ అంటే తినుట, రీడ్ అంటే చదువుట, టాక్ అంటే మాట్లాడుట, షౌట్ అంటే అరుచుట.
పాడుట. పాడుట. తినుట. చదువుట. మాట్లాడుట. అరుచుట.
ఇక్కడికి పది వచ్చాయి వెర్బలు. వీటినే మనం క్రియలు అంటాం. తెలుగులో ఏమంటాం?
క్రియలు.
క్రియలు. అక్కడే నిలబండి. నెక్స్ట్ నోటితో చెప్పేసాం కదా, ఇప్పుడు చేత్తో ఏం చేస్తాం చూద్దాం. చేత్తో చేత్తో ఏం చేస్తాం మనం? డబ్ల్యూఆర్ఐటిఈ రైట్. రైట్ అంటే రాస్తాం.
రాస్తాం.
రీడ్ అంటే చదువుట, రైట్ అంటే రాయుట. చేత్తో చేస్తాం కాబట్టి రాయుట రాశాను. పుష్, పుష్
పుష్. దుయ్యుట.
ఆ తొయ్యుట లేదా నెట్టుట.
నెట్టు.
ఈ నెట్టుటను మనం ఏమంటాం ఇంగ్లీష్లో? పుష్ అంటే పుష్ అంటే నెట్టుట.
పుష్ లాగడం. నెట్టుట.
తర్వాత అదే చేత్తో మళ్ళీ ఏం చేస్తాం?
పుల్లు.
పియుఎల్ఎల్ పుల్, లాగుట.
లాగుతూ.
ఓకే, ఆడికైపోయింది. ఈ మూడు దేంతో చేస్తాం చూడండి, బాగా నిలబడు. ఈ మూడు దేంతో చేస్తాం? చేత్తో చేస్తాం.
చేతులతో.
రైట్ అంటే రాయుట, పుష్ అంటే నెట్టుట, పుల్ అంటే లాగుట.
లాగుట.
ఆడికైపోయింది చేత్తో. తర్వాత కాళ్ళ కాడకు వచ్చాం.
కాలు కాలు.
కాళ్ళతో ఏం చేస్తాం చూద్దాం. వాక్, నడుచుట, వాక్ నడుచుట.
నడువుట.
కిక్
తన్నుట.
తన్నుట, రన్ పరిగెత్తుట, గో
పరిగెత్తుట.
ఎగురుట.
కాళ్ళతో చూపించాలి యాక్షన్. అదే ప్లే ఆడుట, జంప్ ఎగురుట.
ఆడుట. ఎగురుట.
నెక్స్ట్ ఆడికి అయిపోయింది. లాస్ట్లో వినడం దేంతో చేస్తాం మనం? చెవుతో. చెవుతో చేస్తాం. అటు మొత్తం మీద ఎన్ని వచ్చాయి మనకు వెర్బులు? ఇప్పుడు క్రియలు Twenty వచ్చాయి.
Twenty.
చూశారు మిత్రులారా, వెర్బ్ అంటే పిల్లలకి తెలియకపోవచ్చు, కానీ మన బాడీలో ఉండే ఈ పార్ట్స్తోనే మనం చేసే పని ఏదైతే ఉందో ఆ వాటితోనే ఈ బిడ్డల చేత రకరకాల వెర్బులు చెప్పించవచ్చు ఖచ్చితంగా. కొంతమందికి వెర్బ్ అంటే ఏందో అర్థం కాకపోయినా చేత్తో ఏం చేస్తాం, కాళ్ళతో ఏం చేస్తాం, ముక్కుతో ఏం చేస్తాం, వీటన్నిటితో ఏమైతే చేస్తామో అవి గాన ఈ బిడ్డల చేత మనం చెప్పించగలిగితే ఈ వెర్బల్ని ఈజీగా నేర్పించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయడం జరిగింది. ఈ వెర్బల్ మీద వచ్చే వీడియోలో వీళ్ళ చేత నేను తెలుగులో చెబుతూ, తెలుగులో ఈ క్రియలు చెబుతూ వాళ్ళ చేత ఇంగ్లీష్లో మాట్లాడించే ప్రయత్నం వచ్చే వీడియోలో చేస్తాము. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you చెప్పండి.
Thank you.